క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా సెట్ అవ్వాలి అని ఉందా?
అంటే పర్టిక్యులర్ ఏంటంటే ఒక సపోర్టింగ్ యాక్టర్.
<coughs>
కథలో ఈ క్యారెక్టర్ వచ్చిందంటే ఒక చేంజ్ ఓవర్ ఉంది.
హ్మ్.
ఆ ఎక్స్‌పెక్టేషన్ రేంజ్‌కెళ్ళాలని.
హ్మ్.
అంటే వచ్చాడంటే వీడి వల్ల ఏదో ఒకటి జరుగుతది. అది మైనస్సా, ప్లస్సా, కామెడీయా ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
అలా ప్రూవ్ చేసుకోవాలని కోరికనమాట నాకు.
హ్మ్. ఇప్పుడు 'అనగనగా'లో అలానే జరిగింది కదా!
'అనగనగా'లో అవును. నా క్యారెక్టర్ వచ్చినప్పుడు నాకు రీసెంట్‌గా సుమా అడ్డా ప్రోగ్రామ్‌లో కూడా అదే జరిగింది.
హ్మ్.
అక్కడ ఏదైనా కష్టాలొస్తే ఎవరో పెట్టారు మీమ్ కూడా.
హ్మ్.
వాళ్ళందరూ హ్యాపీగా ఉంటే Friday, Sunday.
హ్మ్.
Friday, Saturday, Sunday weekend.
హ్మ్.
Monday అనగానే నేనొస్తా.
<chuckles>
అంటే కష్టాలనేవి ఒకటి స్టార్ట్ అవుతాయన్నట్టు. But it's a great character నిజంగా.
okay. హ్మ్.
వెల్ రిటెన్ క్యారెక్టర్ అది.
ఆ మూవీలో అంతా పాజిటివ్‌గా ఏదో ఒక వర్క్ జరుగుతున్న సిట్యుయేషన్‌లో డల్‌గా మొహం పెట్టుకొని ఇలా జరిగింది అని చెప్పి.
అంటే లైఫ్ అంతే కదండీ. లైఫ్‌లో ఏదో ఒక సిట్యుయేషన్ ఉంటుంది.
హ్మ్.
ఎవడో ఒకడు ఒక సిట్యుయేషనో, మనిషో క్యారెక్టర్‌లో కొంచెం చేంజ్ ఓవర్ తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.
నాది లక్కీలీ ఆ క్యారెక్టర్ అనమాట.
ఓకే. సో, మీకు ఆ ఓవరాల్‌గా మూవీ చూసిన తర్వాత మీ ఎక్స్‌పీరియన్స్ ఏమనిపించింది ఎడ్యుకేషన్ గురించి?
ఫస్ట్ డే మాకు ఎడ్యుకేషన్ పరంగానా?
హ్మ్.
అంటే మా father is in the same way.
Okay.
మా ఫాదర్ మాకు చిన్నప్పుడు ఏంటంటే మనకి <laughs> అదే.
అందుకే అడిగాను. టీచర్స్ ఫ్యామిలీ అన్నారు కదా!
అదే.
<chuckles> ఎడ్యుకేషన్ ఎలా?
నాకు 2 రకాలుగా అదే జరిగింది. ఆ కథ వింటుంటేనే అంత ఎమోషనల్ అవ్వడానికి కారణం, మా ఫాదర్ ఏంటంటే ఈ తెలుగు నాన్ డీటెయిల్స్ అవి ఉంటాయి కదా!
ఓకే. హ్మ్. హ్మ్.
మొత్తం మా చాప్టర్ ఉందంటే అధ్యాయం తెలుగు మీడియం నేను. <chuckles> అధ్యాయం మొత్తం మా ఫాదర్ ఒక కథలా చెప్పేసేవారు.
హ్మ్.
ఇది ఇలా జరిగింది, ఇలా జరిగిందని.
హ్మ్. హ్మ్.
దానికేంటంటే క్వెషన్ ఆన్సర్స్ కూడా ఎలా తయారు చేసేవారు. ఆ ఫస్ట్ పేరాలోంచి క్వెషన్ ఇచ్చేవారు.
హ్మ్.
ఇలా తయారు చేసేవారు.
హ్మ్.
సో, నాకు కథ చదువుతుంటే ఇదేంటి నాన్న కథలాగే ఉంది అనే ఫీలింగ్ కలిగింది.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ చూస్తే నాకు 5 ఇయర్స్ కొడుకనమాట.
హుహు.
మా ఇద్దరిది కూడా నేను అలాగే రిలేట్ అయ్యాను. విహర్ష్‌ది, సుమంత్ గారిది చూస్తే నాకు కూడా నా కొడుకుతోని సిట్యుయేషన్సే గుర్తొచ్చాయి.
హ్మ్. ఓకే.
వాడు నా కోసం వెయిట్ చేయడం, ఇద్దరం కలిసి పడుకోవడం, కలిసి తినడం, ఇవన్నీ చాలా ఎందుకో పర్సనల్‌గా తీసేసుకున్నాను ఆ సినిమాని.
హ్మ్. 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 <chuckles>
విహర్ష్‌తో కూడా నాకు అందుకే అంత మంచి రిలేషన్ ఉండేది.
ఓకే.
సెట్‌లో ఇద్దరమే ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళ ఫాదరు, విహర్ష్, నేను ఒక రూమ్ అనమాట.
హ్మ్. హ్మ్.
షార్ట్ గ్యాప్ వచ్చిందంటే ఇద్దరం ఇదే కబుర్లు చెప్పుకునేవాళ్ళం ఇలాగా.
ఆహా! అందుకే వాడిని ఫేవరెట్ ఎవరు అంటే మీ పేరే చెప్పాడు ఫస్ట్.
మంచి ఆర్టిస్ట్. అది ఎక్కువసేపు ట్రావెల్ చేసాం కదా! అలా చెప్తాడు.
హ్మ్.
యాహ్!
సో, అంటే మీకు ఈ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడున్నది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటది కాబట్టి మూవీలో చూపించినట్టు మారితే బెటర్ అని ఫీల్ వచ్చిందా?
హ్మ్. బెటరే గానీ ప్రాక్టికల్‌గా it won't work కదండీ.
హ్మ్.
ప్రాక్టికల్‌గా మాడితే అది అంత ఈజీ కాదు.
హ్మ్.
అంటే మ్యాథ్స్‌ని కూడా ఒక లెక్కల్లా ఒక స్టోరీలా చెప్పడం అనేది కొంచెం కష్టం. కొన్ని సబ్జెక్ట్స్ ఓకే. తెలుగు అవి కూడా. నాకంత నాలెడ్జ్ లేదు. బట్ నాకది ప్రాక్టికల్‌గా ఎంతవరకు వర్కౌట్ అవుద్దో తెలీదు.
హ్మ్.
బట్ ఒక పాయింట్ కరెక్ట్ ఏంటంటే 7 ఇయర్స్ లోపు పట్టే పునాది చాలా ఇంపార్టెంట్ అనేది మాత్రం నేను నా కొడుకు అలాగే చెప్తా.
అర్థమై హుహు.
ప్రతీదీ ఇది ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందని ఒక స్టోరీలా చెప్తా.
హుహు.
అది ఈ సినిమా అని కాదు. జనరల్‌గా మనం అలా చెప్తాం కదా!
హ్మ్.
అలా అది నాకు చాలా నాస్టాల్జిక్ ఫీలింగ్ అన్నమాట. ఇలా చెప్పాను కదా!
హ్మ్.
సినిమాలో ఇలాగే చూపించారు. బట్ వెల్ రిటెన్ అండి.
హ్మ్.
చాలా మంచి రిటెన్.
హ్మ్.
మా రైటర్‌కి, డైరెక్టర్‌కి పెళ్లి అవ్వలే.
ఓకే.
వాళ్ళిద్దరికీ పెళ్లి అవ్వలే. కానీ ఎంతలా ఆలోచించారంటే చాలా గ్రేట్ రైటింగ్ అది చెప్పాలంటే.
ఓహ్! అవును. మీ మీ అబ్బాయి అంటే తను కూడా 5 ఇయర్స్ అంటున్నారు కాబట్టి తనకి కూడా ఈ మూవీ అర్థమయ్యి ఉంటది గదా!
ఆ! వాడు డే అండ్ నైట్ ఇప్పుడు కూడా నేను వచ్చేటప్పుడు సినిమా చూస్తూనే ఉన్నాడు.
ఇదే మూవీ చూస్తున్నారు.
అంటే లైక్ వాళ్ళు ఒక్కోసారి కనెక్ట్ అవుతారు మూవీస్‌కి, అలా చూస్తూ ఉంటారు.
హ్మ్.
అది ఎందుకు ఇష్టం అనేది తెలీదు.
హ్మ్.
నీకేం అర్థమైందంటే తెలీదు వాడికి.
హ్మ్.
బట్ అలా సినిమా చూస్తూనే ఉంటాడు.
ఓకే.
అది నేను ఫస్ట్‌లో నన్ను చూసి చూస్తున్నాడు అనుకున్నా. కాదు. తర్వాత విహర్ష్ గురించి.
హ్మ్. ఓకే.
ఆ విహర్ష్ అన్నని కలుస్తాను నేను. విహర్ష్ అన్న చాలా బాగా చేశాడు.
ఓకే.
ఆ వ్యాసు, రాము ఇవే క్యారెక్టర్ పేర్లు.
అవును.
విహర్ష్ అనేది ఇంట్లో ఫోన్ మాట్లాడతాం కాబట్టి విహర్ష్, విహర్ష్ అంటాడు గానీ, రాము, వ్యాసు ఈ క్యారెక్టర్‌లే అనమాట.
హ్మ్. హ్మ్.
నన్ను కూడా అప్పుడప్పుడు బట్టా అంకుల్ అని పిలవడం <chuckles> కొత్తగా ఉంటదనమాట.
<chuckles> ఓకే. పిలుస్తున్నారు. మీ ఫ్యామిలీ నుంచి ఎలా కాంప్లిమెంట్స్ వచ్చాయి?
యాహ్! చాలా మంచి కాంప్లిమెంట్స్. అంటే అందరూ ఏంటంటే నీకు చాలా మంచి అవకాశం వచ్చింది. Full length character first time పడింది.
హ్మ్.
నేను ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్స్ చేశాను.
హ్మ్.
దీనంత గుర్తింపు రాలే.
హ్మ్.
But happy that they liked it అంతే.
ఓకే. అసలు మీ ప్రాపర్ ఎక్కడ?
రాజమండ్రి అండి.
రాజమండ్రి.
రాజమండ్రి.
ఓకే. అంటే ఫ్యామిలీ మొత్తం అక్కడే.
ఆ! మొత్తం నేను పుట్టి పెరిగింది ఎవ్రీథింగ్ అంతా.
హ్మ్.
ఆల్‌మోస్ట్ లైక్ 27 ఇయర్స్ నేను అక్కడే ఉన్నా.
హ్మ్.
ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ట్రావెల్ వచ్చాక మా ఫాదర్, మదరు దగ్గర ఉండడం.
హ్మ్.
అలా నాకు మ్యారేజ్, నా కెరీర్ ఇంకంతా ఇక్కడ స్టార్ట్ అయింది. లేకపోతే మొత్తం అంతా రాజమండ్రి.
ఓకే.
చదువు ఎవ్రీథింగ్ అంతా రాజమండ్రి.
హ్మ్. మీ వైఫ్ ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife.
హ్మ్.
ఓకే. ఇండస్ట్రీలో ఇప్పుడు ఎవరైనా మీకు సపోర్ట్ ఉన్నారా? లైక్ ఫ్రెండ్స్ అలా?
చాలామంది ఉన్నారండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ 14 ఇయర్స్ అంటే చాలామంది ఉంటారు కదా!
హ్మ్.
ఇక్కడ పరిచయమైనోళ్ళు, ఇక్కడ నన్ను నమ్మేవాళ్ళు, నేను ఎదుగుతానని అలా నమ్మేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్టిక్యులర్‌గా చెప్పాలంటే అనురాగ్ పాలుట్ల అని వీరాంజనేయులు విహారయాత్ర తీశాడు.
హ్మ్.
తను నాకు చాలా మంచి ఫ్రెండ్. సాగర్ అని ఒకతను.
హ్మ్.
ఇలా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందరూ సపోర్టివ్‌గానే ఉంటారు.
ఓకే.
చాలా. అంటే supportive in the sense moral support చాలా ఉంటుంది.
హ్మ్.
క్యారెక్టర్ మనం ఏమనుకుంటామంటే సపోర్ట్ అనగానే కంపల్సరీ క్యారెక్టర్‌లు ఇప్పిస్తారు ఇలా అనుకుంటాం.
ఇండస్ట్రీ పరంగా సపోర్ట్ ఉంది అని.
ఇండస్ట్రీ పరంగా అనుకుంటాం.
హ్మ్.
ఇండస్ట్రీ పరంగా క్యారెక్టర్‌లు ఒకళ్ళు ఇప్పించేది కాదండి. వాళ్ళు రిఫర్ చేస్తే ఈ పర్టిక్యులర్ డైరెక్టర్‌కి నేను నచ్చాలి.
హ్మ్.
అది నేను మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేను ఆ పాయింట్‌లోనే ఆలోచించాను. అదే జరిగింది.
హ్మ్.
ఎందుకంటే ప్రొడక్షన్ తరపున కొంతమంది రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్.
డైరెక్టర్‌కేమో ప్రొడ్యూసర్ తరపు వచ్చాడని నచ్చదు.
హ్మ్.
సో, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి త్రూ ఆ రిఫరెన్స్ వచ్చినా నేను ఒకసారి ఆడిషన్ ఇస్తానండి. మీకు నచ్చితేనే చూడండి సార్ కొంచెం అని రిక్వెస్ట్ చేస్తా.
హ్మ్.
సెట్‌లోకెళ్ళిన తర్వాత ప్రొడ్యూసర్ తరపు మనిషి అనే ఫీలింగ్ ఉండకూడదు కదా!
అవును.
అంటే ఇప్పుడు చాలామంది అలా లేరు.
హ్మ్.
కొత్త కొత్తగా వచ్చేవాళ్ళందరూ కూడా చాలా డిఫరెంట్ దాంట్లో ఆలోచిస్తారు.
హ్మ్.
రీసెంట్‌గా ప్రదీప్ అని ఒకతనితో డెమో చేశా.
హ్మ్.
చిన్న కాన్సెప్ట్‌ని చాలా అద్భుతంగా నేరేట్ చేశాడు అతను.
హ్మ్.
ఆ డెమోలో ఏదో క్యారెక్టర్ ఉంది అంటే వెళ్ళి చేశాను.
హ్మ్. హ్మ్.
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్.
నాకు బెస్ట్ ఎక్స్‌పీరియన్స్. ఓకే. ఇలా కూడా చేయొచ్చు కదా!
హ్మ్.
గ్రేట్ మూమెంట్స్. చాలా మంది ఉన్నారు నాకు అలాగా. వెల్ విషర్స్ గాని, ఇది గాని.
ఓకే. వచ్చిన వెంటనే సక్సెస్ కాకపోతే చాలా మంది ఇండస్ట్రీని వదిలేస్తారు. బట్ మీరు 13 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్ ఇప్పటికొచ్చింది గదా!
అంటే ఇక్కడ అన్నిట్లికన్నా టాలెంట్ కన్నా ముఖ్యమైనది పేషెన్స్ అండి.
హ్మ్.
టాలెంట్ కూడా మనం ఏ టాలెంట్ లేకుండా వచ్చినా చేసే ప్రాజెక్ట్స్ బట్టి ఎక్స్‌పీరియన్స్ అనేది ఫార్మ్ అవుతది.
హ్మ్.
తెలుసుకుంటారు.
హ్మ్.
బట్ పేషెన్స్ చాలా చాలా ముఖ్యం.
హ్మ్.
అది నేను ఎవ్రీడే రెడీ చేసుకుంటూ ఉంటా. ఈ రోజుకి ఈరోజు చాలా ఫెయిల్యూర్స్. ఎందుకంటే నేను నా పర్సనాలిటీ మీద కామెడీ చేయడం సెట్‌లో, లేకపోతే నువ్వేంటి నువ్వు హీరో అయిపోతావు, నువ్వు ఆర్టిస్ట్ అయిపోతావు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా చాలా వినున్నాను.
హ్మ్.
అలవాటు పడి, అలవాటు పడి ఫస్ట్‌లో బాగా ఏడ్చేసేవాడిని.
హ్మ్.
ఏంటిది అదే క్యారెక్టర్ పనేంటి? ఇప్పుడు ఈ పలానా ఆర్టిస్ట్ పెట్టుకొని ఈయన బావుంటాడా? ఈయన పాపులర్ అయ్యాడు కదా! పర్సనాలిటీతో ఏంటి? క్యారెక్టర్ పెర్ఫార్మ్ చేయాలి కదా! తర్వాత తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఎందుకు పట్టించుకోవడం? మన చిరంజీవి గారు చెప్పినట్టు చెవిటి కప్పలాగా వెళ్ళిపోవాలి.
హ్మ్.
అలా ఇంకా వదిలేసి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత వాళ్ళే బా చేసావు, బా చేసావు.
ఓకే. హ్మ్.
ఇది ఇంకా ఇలా చేయాల్సింది.
హ్మ్.
ఆ! తీసుకుంటాను. నేను వాళ్ళు నాకు అర్థమైనంత వరకు నేను చేస్తాను. అందుకని నేను ఓవర్ బోర్డ్ ఆలోచించడం మానేశాను.
ఓకే.
మానేసాక చాలా ప్రశాంతంగా ఉన్నా.
ప్రశాంతంగా. ఇప్పుడు ఇండస్ట్రీలో కంటిన్యూ అవ్వాలని ఉంది.
ఆ! ఆబ్వియస్‌లీ దాటి నాకు ఇంకో పని చేయలేనండి.
హ్మ్.
అంటే మధ్యలో ఏ ఎక్స్‌ప్లోర్ చేస్తాం అవన్నీ చేస్తాం గానీ, అదైనా ఫైనాన్షియల్ థింగ్స్ కోసం పరిగెడతాం గానీ, సినిమా ఇది ఇచ్చే కిక్ మాత్రం ఏది ఇవ్వదండి.
హ్మ్. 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 అండ్ మీకు మంచి నేమ్ తెచ్చిపెట్టిన మూవీ నుంచి ఒక మంచి డైలాగ్ చెప్తారా?
అంటే అనగనగా చెప్పాలి.
హ్మ్.
అనగనగాలో చెప్పాలంటే ఎమోషనల్ అయిపోవాలి.
హ్మ్.
<chuckles> ఫోన్ మాట్లాడుతూ ఉంటానన్నమాట హాస్పిటల్‌లో.
హ్మ్.
ఏంట్రా 15 లక్షల ఫ్లాట్‌ని 10 లక్షలకి అమ్మాలా? ఎలా కనిపిస్తున్నా నీకు? దీనికి మళ్ళీ రికమెండేషను. నిన్ను అన్ని కలిపి అదే సైట్లో పాతి పెడతాను. నువ్వేంటి అలా ఉన్నావు? ఇది చిన్న కైండ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అక్కడ ఉంటుంది.
హ్మ్.
డైలాగ్ వైజ్ అయితే అలా ఉంటుంది అది.
అవును. <chuckles> హ్మ్.
అనగనగా సినిమాలోది అది. Yeah!
Nice. బా చెప్పారు.
Thank you.
And ఒక ఆర్టిస్ట్‌కి ఎక్స్‌ప్రెషన్స్ ఎంత ఇంపార్టెంటో అంటే మీరు ఒరిజినల్‌గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తుంటే మీరు రియాలిటీగా ఉన్నది అక్కడ యాక్టింగ్ చేసింది ఎమోషనల్ చాలా బాగా క్యారీ చేశారనిపించింది నాకు.
Thank you so much. Thank you so much.
So, ఫైనల్‌గా మీరు స్పెషల్ thanks చెప్పాలి అనుకున్నా, ఏదైనా చెప్పాలి అనుకున్నా ఈ ఇంటర్వ్యూ త్రూ చెప్పొచ్చు.
పర్టిక్యులర్‌గా ఏంటంటే ఆడియన్స్ ఆబ్వియస్‌లీ వాళ్ళే ఫైనల్‌గా మనకి హిట్ అయినా, ఫ్లాప్ అయినా ఏదైనా ఇచ్చేది వాళ్ళే. పేరు తీసుకొచ్చినా కూడా.
హ్మ్.
బట్ పర్టిక్యులర్‌గా ఈ సినిమా వరకు నేను చెప్పాలంటే అనగనగాకి నా ఫస్ట్ పర్సన్ అయితే సన్నీయే.
హ్మ్. ఓకే.
సన్నీ సంజయ్ డైరెక్టర్.
హ్మ్.
ఎందుకంటే తను రాయిపోతే, తన క్యారెక్టర్ రాయిపోతే నేను లేను.
హ్మ్.
ఆబ్వియస్‌లీ నేను అంటే వేరేదేమైనా చేసుకునేవాడిని కానీ ఇంత మంచి పేరు వచ్చేది కాదు.
హ్మ్.
దాన్ని యాక్సెప్ట్ చేసినందుకు ప్రొడ్యూసర్ రాకేష్‌కి, ఈటీవీ విన్ వాళ్ళకి. ఈటీవీ విన్ వాళ్ళకి నేను చాలా నాకేంటంటే ఒక రుణపడిపోయి ఉంటాను. రీజన్ ఏంటంటే ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే మీరు ఈరోజు ఒక పెద్ద సినిమాలో లాయర్ క్యారెక్టర్ చేశారంటే బ్యాక్ టు బ్యాక్ లాయర్ క్యారెక్టర్లు వస్తాయి.
హ్మ్. అవును.
ఇన్స్పెక్టర్ చేస్తే కానిస్టేబుల్, పోలీసులు వస్తాయి.
వస్తాయి.
బట్ వీరాంజనేయులు విహారయాత్రలో నేను ఒక చిన్న క్యారెక్టర్ బ్రోకర్ రోల్ చేశా.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ ఫిలింలో నాకు ఇంత పెద్ద క్యారెక్టర్ వచ్చినప్పుడు ఎనీ పాయింట్ ఆఫ్ టైం వాళ్ళు కమర్షియాలిటీ ఆలోచించి దీని బదులు ఏమైనా పెద్దవాళ్ళని పెట్టుకోవచ్చు కదా, ఇతను కామెడీ చేశాడు, ఇది ఎలా క్యారీ చేస్తాడు అనేది కాకుండా ఇమ్మీడియట్ వాళ్ళు నమ్మి ఇతను ఓకే చేయండి అని చెప్పడం, నేను ఈరోజు మీ ముందు ఉండగలిగా.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఈటీవీ వాళ్ళకి నేను చాలా thanks.